నవరాత్రుల్లో ఐదో రోజు అయినటువంటి పంచమి నాడు మనం అమ్మవారికి దద్దోజనాన్ని నైవేద్యంగా పెడతాము. ఈ దద్దోజనము మనకు టెంపుల్లో పెట్టేటువంటి ప్రసాదం టేస్ట్ రావాలి అంటే కొన్ని కొన్ని సింపుల్ టిప్స్ని ఫాలో అవుతూ చేయాల్సిందే. నేను చెప్పేటువంటి టిప్స్ని ఫాలో అవుతూ మీరు ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. దద్దోజనాన్ని prepare చేయడానికి ముందుగా మనం రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి కదా. నేను ఈరోజు రైస్ ప్రిపేర్ చేయడానికి గాను వన్ కప్ని అయితే రైస్ని తీసుకుంటున్నాను. రైస్ని నీట్గా క్లీన్ చేసుకునేసి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటాం కదా నార్మల్గా అయితే. ఇప్పుడు మనం టూ కప్స్ వాటర్కి బదులుగా వన్ కప్ వాటర్ని వన్ కప్ మిల్క్ని యాడ్ చేసినట్లయితే రైస్ ఆ మిల్క్లో కుక్ అవడం వలన టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం రైస్లో మిల్క్ను వాటర్ను యాడ్ చేసుకొని ప్రెషర్ పైన మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాము. రైస్ కుక్ అయిన తర్వాత మనం మూతను తీసి చూసినట్లయితే రైస్ మనకి ఇలా ప్రిపేర్ అయి ఉంటుందండి. దీన్ని స్మాషర్ సహాయంతో మెత్తగా మీకు చూపిస్తున్న విధంగా స్మాష్ చేసుకొనేసి పక్కన పెట్టేసుకోవాలి. అలా స్మాష్ చేసుకున్నటువంటి రైస్లో వన్ కప్ మిల్క్ను యాడ్ చేసుకొనేసి బాగా మిక్స్ చేసుకుందాము. అలాగే ఇంకో వన్ కప్ నుండి వన్ అండ్ హాఫ్ కప్ వరకు కర్డ్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ మనం పోపునైతే పెట్టుకుందాము. దానికి కాను ఒక బౌల్ని తీసుకునేసి దానిలో వన్ స్పూన్ ఆయిల్ను వన్ స్పూన్ గీని యాడ్ చేసుకుందాము. ఆయిల్ గీ బాగా హీట్ ఎక్కిన తర్వాత దానిలో వన్ స్పూన్ వరకు మిరియాలను అలాగే వన్ స్పూన్ వరకు సన్నగా తరిగినటువంటి అల్లం ముక్కలను యాడ్ చేసుకుందాము. తర్వాత హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను, సన్నగా చీల్చినటువంటి పచ్చిమిర్చిని, అలాగే రెండు రెమ్మలు కరివేపాకును కూడా యాడ్ చేసుకొనేసి ఫ్రై చేసుకుందామండి. నేను ఫ్రై అయినటువంటి కాజుని యాడ్ చేస్తున్నాను కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకున్నాను, లేదంటే మీరు ముందుగానే యాడ్ చేసుకోండి. వాటితో పాటు ఒక పించ్ ఇంగువను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మన టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ని కూడా యాడ్ చేసి ముందుగా మిల్క్ పెరుగు కలిపెట్టుకున్నటువంటి రైస్లో ఈ పోపును కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి దద్దోజనం టెంపుల్ స్టైల్లో రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేసి టేస్ట్ చూసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. అలాగే మన వీడియోస్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన ఛానల్ గురించి చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ద్వారా నాకు చాలా సపోర్టివ్గా ఉంటుందండి. Thank you for watching our videos. Thank you for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.